దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖులోకి దేవుడు మనల్ని ప్రవేశపెడుతూ వచ్చారు. ఆదివారం కదా, ఆరాధనకు సమయము ఆసన్నమవుతుంది కదా. దేవుని పిల్లలారా, ఈ దినం ఉదయకాలం లేవగానే దేవుని వాక్యాన్ని చదివారా? కుటుంబ సమేతంగా ప్రార్థించారా? దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేస్తున్నాను కదా, ఒక చక్కని మాట మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథములో భక్తుడైన దావీదు గారు ఒక కోరికుంది. ఏంటంటే, ఆయన ఎల్లప్పుడూ దేవుని మందిరంలో నివాసం చేస్తూ వచ్చాడు, ఉండాలని ఆశ, తీర్మానం. అలాగే కుటుంబం కుటుంబమంతయు కూడా నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించమని సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథం ఏడవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఆయన ఆశ ధ్యాస అంతా కూడా ఆయన తన కుటుంబం దేవుని సన్నిధిలో ఉండాలని ఆశపడ్డాడు, అలా వచ్చాడు. అయితే ఇందును బట్టి దేవుని పిల్లలుగా వాక్యం వింటున్న మీకును కూడా చెప్తున్న మాట ఏంటో తెలుసా? కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి ఆదివారం ఆరాధనలోకి రమ్మని మనవి చేస్తున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి. ఉదాహరణకి ఓ పెళ్ళో ఓ ఫంక్షన్కు వెళ్ళాల్సి వచ్చింది. ఎలా వెళ్తాం? కుటుంబ సమేతంగా వెళ్తాం. వాళ్ళు అడుగుతారని, అయ్యా నీ భార్య ఏది, నీ పిల్లలు ఎక్కడా అని వాళ్ళు అడుగుతారేమని చెప్పేసి ముందుగా నీ కుటుంబ సమేతంగా సిద్ధపడి వెళ్ళిపోతాం. అమ్మా నీ భర్త ఎక్కడా, అమ్మా నీ పిల్లలు ఎక్కడా అని అడుగుతారేమని చెప్పేసి కుటుంబ సమేతంగా కలిసి వెళ్ళిపోతాం. అయితే ఒక పెళ్ళో ఒక ఫంక్షను ఇలాంటి భూ సంబంధమైన కార్యక్రమాలే అంత గొప్పవాటిగా ఎంచితే దేవుని సన్నిధి ఎంత గొప్పదో తెలుసా? దేవుని సన్నిధికి కుటుంబ సమేతంగా మీరు వచ్చి, భార్య భర్త బిడ్డలు కుటుంబ సమేతంగా వచ్చి దేవుని సన్నిధిలో గడిపితే ఎంత ఆశీర్వాదం. దావీదు భక్తుడు భక్తుడు అంటాడు, దేవా ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అని మాట్లాడుతూ వచ్చాడు. అయితే దావీదు భక్తుని కుటుంబములాగా నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే ఆయనకున్నటువంటి కోరిక నువ్వు కూడా కలిగి ఉంటే, దావీదు భక్తుడు చేసినట్లుగా నువ్వు కూడా చేస్తే దీవించబడతావు. అలాగే అందుకే యెహోషువ భక్తుడు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ అంటాడు, ఇశ్రాయేలీలారా, మీరెవరినైనా సేవించండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అని మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి యెహోషువ కుటుంబములాగా ఇదిగో మన కుటుంబాలు ఉండాలంటే, మరి దావీదు భక్తుని కుటుంబములాగా మన కుటుంబము ఉండాలంటే వాళ్ళకి కలిగినటువంటి ఆశ, వాళ్ళకి కలిగినటువంటి తపన. యెహోషువ ఆయన గట్టిగా మాట్లాడాడు, ఇశ్రాయేలీలారా, మీరు అమోరీయుల దేవతలను పూజిస్తూ, లేకపోతే మీ పితరుడైనటువంటి అబ్రహాం భక్తుడు ఇలా చేశాడు కదా విగ్రహారాధన, మీరు కూడా అలా చేస్తారేమో, అలా మీరు ఎవరినైనా సేవించండి, మీ ఇష్టం అంటూ నేను యెహోవాను మాత్రమే సేవిస్తానంటే వాళ్ళందరూ కూడా ఏం చేశారు తెలుసా? అయ్యో, యెహోవాను విడిచిపెడితే మేము శాపగ్రస్తులమైపోతామని వారు దేవుని సేవించినట్లుగా వాక్యము చూడగలం. అయితే ఇంకా ధ్యానం చేస్తే వాక్యాన్ని లోతులోనికి వెళితే కొర్నేలి భక్తుని గురించి ఏమని రాశారు? అపోస్తల కార్యాలు పదాధ్యాయం మొదటి నుంచి చదువుతా అంటాడు కదా. ఆ కొర్నేలి అతడు తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు గలవాడని చెప్పి రాశారు. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థించేవాడని చెప్పి రాశారు. కొర్నేలి కుటుంబములాగా మన కుటుంబం కూడా ప్రార్థనా పరులమైన కుటుంబముగా ఉండాలి. ఇదిగో యెహోషువ కుటుంబము దేవుని సన్నిధిలో ఉన్నట్లుగా మరి మన కుటుంబాలు కూడా అలా ఉంటే ఎంత దీవెన ఆశీర్వాదం. అలాగే దావీదు భక్తుడు కోరుకున్నట్లుగా కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండటం ఎంత మంచిది, ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదకరం. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు ఆదివారము ఆరాధనకు సమయము ఆసనమవుతుంది గనుక కుటుంబ సమేతంగా భార్య భర్త బిడ్డలు కలిసి దేవుని మందిరానికి వచ్చి దైవాశీర్వాదాలు పొందాలని మీతో మనవి చేస్తూ ఈ వాగ్దానాలు దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం మందు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మాటలకై వందనాలు. నీ బిడ్డల హృదయాలను మీరు ముద్రించి భద్రపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకునమని, అలాగే మా తండ్రి ప్రతి వారిని దీవిస్తున్నామని యేసయ్య పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.